కూడా లంబోదర గణేష్ సెంటర్ అనే పేరుతో కూడా ఈ రోజు నెల్లూరు ఏదైతే వరమహాలక్ష్మి పక్కన దాదాపు రెండు వందల అంకణాలకు యాభై యాభై లక్షలతో కూడా భారీ ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా మనం ఈ లంబోదర గణేష్ సెంటర్ లో కూడా చూసాం. అయితే లంబోదర గణేష్ సెంటర్ లో కూడా నెల్లూరు జిల్లాలో కూడా ఎప్పుడు కూడా లేదు ఇలాంటి పరిస్థితి. అయితే ఈ నెల్లూరు జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఇంత ఇంత భారీ సెట్టింగ్ కానీ ఇంత ఖర్చు పెట్టి కూడా నెల్లూరు జిల్లా అంటే దాదాపు మళ్ళీ మొట్టమొదటిసారిగా దాదాపు యాభై లక్షల ఖర్చు పెట్టి ఇక్కడ భారీ సెట్టింగ్ పెట్టి చేసి లంబోదర గణేష్ సెంటర్ ని ఆ నామకరణం కూడా చేశారు. ఇక్కడ ఏదైతే మెయిన్ రోడ్ ఇదే మినీ బైపాస్ దగ్గర ఉన్న బెజవాడ గోపాల్ రెడ్డి విగ్రహం పక్కనే, కానీ వరమహాలక్ష్మి షాపింగ్ పక్కన కూడా ఈ లంబోదర గణేష్ సెంటర్ పేరుతో కూడా భారీ ఎత్తున కూడా భారీ ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా మనం ఈ నెల్లూరులో కూడా చూస్తున్నాం. ఇప్పుడు కూడా దాదాపు దాదాపు పదిహేను రోజుల నుంచి కూడా ఈ భారీ సెట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్న సమయంలో కూడా దాదాపు వందలాది మంది భక్తులు కూడా వచ్చి ఇక్కడ ఇక్కడ ఈ సెట్టింగ్ ను కూడా చూస్తున్న పరిస్థితి కూడా మనం చూసాము. అయితే నెల్లూరు జిల్లాతో పాటు కూడా రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదు. మైసూరు మైసూరు అక్కడ ఏదైతే ఇక్కడ ఇలాంటి సెట్టింగ్ కూడా మైసూరులో ఎక్కువగా చేస్తుంటారు. అంటే మైసూరులో చేసే సెట్టింగ్ కూడా మనకు నెల్లూరులో ఈ లంబోదర గణేష్ సెంటర్ అనే పేరుతో కూడా ఇక్కడ మన నెల్లూరులో కూడా ఇక్కడ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసిన మనం చూసినట్లయితే ఆ ఈ ప్రతిది కూడా అంటే ప్రతి కూడా ఏదైతే ఎలాంటి చూస్తున్నా మనం ముఖద్వారం కానీ ఇక్కడ ముందు ఆపక ఈ పక్క గుళ్ళు కానీ ఆపక ఈ పక్క ఏనుగుల రూపంలో కానీ లోపల సెట్టింగ్ కానీ ఈ అలంకరణ కానీ ఎక్కడ చూస్తున్నా మనం నెల్లూరు జిల్లాలో కూడా ఎలా ఇలాంటి సెట్టింగ్ కూడా ఎక్కడ కూడా లేదు. అయితే ఇక్కడ ఈ ఒక్కసారిగా ఈ లోపల ఈ లోపలికి వస్తున్న కూడా వాళ్ళ మనసంతా కూడా ఒక పులకరించిపోయే విధంగా కూడా ఇక్కడ భారీ ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా మనం ఈ లంబోదర గణేష్ సెంటర్ లో కూడా చూసాము. అయితే దాదాపు యాభై లక్షల ఖర్చు దాదాపు రెండు వందల అంకణాల్లో దాదాపు పదిహేను రోజుల నుంచి కష్టపడి ఇక్కడ ఏదైతే ఈ సెట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తే చూస్తున్న ప్రతి ఒక్కటి కూడా ఈ సెంటర్ లో ఇక్కడ ఈ గణేష్ సెంటర్ లో కూడా ఈ వినాయకుడి దగ్గర ఏమేమి పూజలు చేస్తారు అనేది కూడా మనం ఇక్కడ నిర్వహణ కూడా అడిగి తెలుసుకునే పరిస్థితి కూడా మనం చేస్తాము. అయితే ఇక్కడ చూసాం, ఎక్కడ చూసినా ఎటు చూసినా కూడా ఆ ఏదైతే ఉందో సో అలంకరణ అలంకరణ అంటే దాదాపు ఒక సినిమాలో ఏదైతే సినిమాలో సెట్టింగ్ ఎలా ఉంటుందో ఆ సెట్టింగ్ తరహాలో కూడా ఇక్కడ ఎక్కువ మనం చూస్తాము. అంటే సినిమాలో ఈ సెట్టింగ్ ఎక్కువ సినిమా హాల్లో చేస్తుంటారు. అయితే అలాంటి సెట్టింగే నెల్లూరు నగరంలో కూడా నడిబొడ్డును కూడా ఈ సెట్టింగ్ ఏర్పాటు చేసి ఎత్తున భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా మనం ఈ లంబోదర గణేష్ సెంటర్ లో కూడా ఉంది. అయితే ఇక్కడ వెరైటీగా నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారి కూడా ఇంత ఇంత భారీ సెట్టింగ్ కూడా ఆ ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా మన నెల్లూరులోనే ఉంది. ఇక్కడ దాదాపు చూసే గతంలో మైసూరు అక్కడ పెద్ద పెద్ద నగరాల్లో చేసే ఈ సెట్టింగ్ ఇక్కడ నెల్లూరులో ఈ సెట్టింగ్ చేశారంటే నెల్లూరులో అంటే మెయిన్ మహానగరాలకు ధీటుగా కూడా నెల్లూరులో ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా మన లంబోదర గణేష్ సెంటర్ కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.